TV triple nine news కి స్వాగతం. కన్నెపల్లి మండలంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ మరియు మాజీ ఎంపీపీ మాధవరపు సృజన నరసింగరావు ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పప్పుల రామాంజనేయులు అధ్యక్షతన మండల కాంగ్రెస్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో యూత్ కాంగ్రెస్ విభాగం ఎన్నికల గురించి చర్చించడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీలోని కొందరు చోటామోటా నాయకులు, కార్యకర్తలు అందరూ గ్రూపులుగా కేటాయించుకుని వారి వారి విస్తృత స్థాయి సమావేశాలు చేస్తున్నారు. మండలంలో తిరిగితే వారిపై తగిన చర్యలు తప్పవు, దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని మండల కాంగ్రెస్ అధ్యక్షులు రామాంజనేయ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రెసిడెంట్ పప్పుల రామాంజనేయ, భట్టు శ్రీనివాస్, శ్రీహరి పంతులు, మాజీ వైస్ ఎంపీపీ రాకేష్ శర్మ, కన్నెపల్లి మాజీ ఉప సర్పంచ్ వెంకటేష్, సూర్జాపూర్ మాజీ ఉప సర్పంచ్ మల్లేష్, మెట్పల్లి మాజీ సర్పంచ్ ఉప సర్పంచ్ చంద్రయ్య, సుధాకర్, టేకులపల్లి మాజీ ఉప సర్పంచ్ సురేష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. ఈరోజు సమావేశం ఎందుకంటే కాంగ్రెస్ అనేది మహావృక్షం, అది కరెక్టే. కానీ మేము ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ ఎంతో కష్టపడి కార్యకర్తలం మేము ఈరోజు గెలుపు కోసం మేము ఎంతో కృషి చేశాము. అలాంటిది ఈరోజు ఎవరికో పుట్టి మా నాన్న అనుకుంటూ వచ్చిన దొంగ నాయకులకు ఈరోజు యూత్ ఎన్నికలు ఉన్నాయని ఎవడో ఎవడో అందరూ వచ్చి కొత్త కొత్త గ్రూపులు క్రియేట్ చేసుకొని యూత్ కాంగ్రెస్ అంటూ ఇష్టం ఉన్నట్టు సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. దీనికోసం మా ఎమ్మెల్యే గారిని అడగా ఎవరితో సంబంధం లేదని చెప్పారు. వీళ్ళు ఎవరికి పుట్టాడంటే వాళ్ళకే తెలియని వ్యక్తులందరూ వచ్చి మా పార్టీలో జాయిన్ అవుతున్నారు. అది ఎందుకు అర్థం అవ్వట్లే. జాయిన్ అంటే కనీసం కాంగ్రెస్ కండువా కప్పుకొని నాయకులు, అది పింకీ పింకీ నాయకులు అందరూ వీళ్ళు వచ్చి మా దాంట్లో మా దాంట్లో మా దాంట్లో గొడవలు పెట్టి నీకు తయారవుతున్నారు. ఈరోజైతే ఎవరైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో యూత్ ప్రెసిడెంట్గా నిలబడుతున్నారో, మండల్ లెవెల్లో నిలబడుతున్నారో, అసలు వాళ్ళు కాంగ్రెస్ సభ్యత్వం కానీ కాంగ్రెస్ అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. అలాంటి టీఆర్ఎస్ నాయకులందరూ ఈరోజు కాన్స్టిట్యున్సీ లెవెల్లో, మండల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో నిలబడుతున్నారు. వీళ్ళని ఎవరు రానిచ్చారు అసలు? నేను ఒక మండల ప్రెసిడెంట్గా నాకు అసలు ఈ మండలంలో ఎవరు నిల్చున్నారో కూడా తెలియదు. అంటే టీఆర్ఎస్ వాళ్ళు నిలబడరు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. మా వాళ్ళు మాకున్నారు, మిమ్మల్ని ఎవరు రమ్మనలేదు, మీకు మాకు సంబంధమే లేదు. మీ నాన్నెవరు మీ నాన్నని పిలువండి, మమ్మల్ని వచ్చి నాన్నని పిలిస్తే మీ అమ్మ ఇజ్జత్ పోతుంది. దయచేసి మీ మీ నాన్నెవరు మీ నాన్న పిలుచుకోండి. మీరు పోయి టీఆర్ఎస్లో ఉన్నారు నాయన, మిమ్మల్ని ఎవరు రమ్మనట్లేదు. దయచేసి చెప్తున్నాం మీడియా సాక్షిగా, మిమ్మల్ని ఎవడూ రమ్మనలేదు. మా కాంగ్రెస్ ఓవర్ఫ్లో అయిపోయింది, మిమ్మల్ని ఎవడు పిలవలేదు. పిలువని పేరడానికి వచ్చి ఇజ్జత్ తీసుకోకండి, తస్మా జాగ్రత్త. ఇంకా మీరు పల్లెల్లోకి వస్తే గెదిమి గెదిమి కొడతాం బిడ్డ, ఏమనుకుంటున్నారో జాగ్రత్తగా ఉండండి. జై కాంగ్రెస్.